నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak Sairam home care service, Hyderabad. మా దగ్గర ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి వర్క్స్ ఉంటాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఫస్ట్ కాల్ చేసి, ఎవరైనా మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఫోటో పెట్టండి, మీ ఆధార్ కార్డ్ పెట్టండి. ఎందుకంటే చాలా మందికి తెలియడం లేదు. మా సర్వీస్ ఓన్లీ 24/7 ఉంటుందండి. వచ్చే వాళ్ళు ఇక్కడే ఉండి చేసుకోవాలి. 2 నెలలు, 3 నెలలు అలా చేసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఫస్ట్ ఫోన్ చేయండి. మీరు ఫోన్ చేసి వివరంగా తెలుసుకున్న తర్వాతనే ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది పార్ట్ టైం అనుకుంటున్నారు, పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీలు అయితే కాదండి. ఓన్లీ ఎక్కువ 90% అయితే, 90% అయితే మాత్రం హైదరాబాద్లోనే ఉంటుంది డ్యూటీస్. ఎందుకంటే మా ఆఫీస్ ఇక్కడే హైదరాబాదే ఉంది కాబట్టి. మా ఇంకో బ్రాంచ్ కొంతమంది చాలా మంది అడుగుతున్నారు, మీ బ్రాంచ్ విజయవాడలో ఉందా, తిరుపతిలో ఉందా, అనంతపురంలో ఉందా అంటే అక్కడ ఎక్కడ లేదండి. ఓన్లీ ప్రస్తుతానికైతే బ్రాంచ్ అయితే హైదరాబాద్లోనే ఉంది. త్వరలో విజయవాడలో పెట్టాలనుకుంటున్నాము. అట్లాంటి ఏమైనా అవకాశాలు వస్తే మాత్రం, అట్లాంటి అవకాశం వస్తే మాత్రం మీకు కూడా ఇదే ఛానల్లో ఇచ్చేస్తాం. త్వరలో విజయవాడలో కూడా ఓపెన్ చేయబోతున్నాం మా బ్రాంచ్. ప్రస్తుతానికైతే ఓన్లీ హైదరాబాద్లోనే రన్ అవుతుంది. ప్రస్తుతానికైతే ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి అయితే డ్యూటీలు అయితే ఉన్నాయి. ఇంకొకటి, ఇప్పుడు బేబీ కేర్కి అయితే మాత్రం 18 నుంచి 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటారు కాబట్టి ఇలాంటి ఏజ్ వాళ్ళని బేబీ కేర్కి పంపిస్తాం. బేబీ కేర్ డ్యూటీ కూడా 24/7 అక్కడే ఉండి 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్, అకామిడేషన్ అంతా మాదే. నెలకు సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. ఏ డైపర్కి వెళ్ళినా అదే సాలరీ, బేబీ కేర్ వెళ్ళినా అదే సాలరీ, సపోర్టింగ్ వెళ్ళినా అదే సాలరీ, వంట పని, ఇంటి పనికి వెళ్ళినా ఇదే సాలరీ ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ వీడియో మీరు క్లారిటీగా చూడండి. చూసిన తర్వాతనే మాకు కాల్ చేయండి. ఎందుకంటే చాలా మంది వాళ్ళకి తెలియక అనంతపురంలో ఉందా, గుత్తిలో ఉందా, లేకుంటే వేరే వేరే నిన్న జమ్మలమడుగు నుంచి కూడా కొంతమంది కాల్ చాలా మంది చేశారు. వాళ్ళు అంటున్న విషయం ఏంటంటే, మా జమ్మలమడుగు కానీ అనంతపురం కానీ తిరుపతి సైడ్ ఏమైనా ఉంటే చెప్పండి అంటే, కడప, కర్నూలు సైడ్ అయితే మా బ్రాంచ్ లేదండి. ప్రస్తుతానికైతే ఓన్లీ హైదరాబాద్లోనే ఉన్నది. కాబట్టి మీరు ఫస్ట్ ఎవరైనా వచ్చేవాళ్ళు ఫస్ట్ మా కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసిన తర్వాత మా స్టాఫ్ మీతో మాట్లాడతారు, ఎక్కడికి రావాలి, ఎలా రావాలి. ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళు ట్రైన్కి వస్తే మాత్రం సికింద్రాబాద్లో దిగాల్సి వస్తుంది. అదే బస్కి వస్తే మాత్రం ఎల్బీ నగర్ దిగాల్సి వస్తుంది. ఎల్బీ నగర్ నుంచి దగ్గరే మా ఆఫీస్కి, ఏ ప్రాబ్లం ఉండదు. ఎల్బీ నగర్ నుంచి 10 రూపీస్ ఛార్జెస్ ఉంటుంది కాబట్టి. అదే సికింద్రాబాద్ నుంచి వస్తే బస్కి వస్తే 30 రూపీస్ వస్తుంది. అదే ఆటో అలా ఏమైనా వస్తే 150, 200 రూపాయలు ఉంటుంది. దాదాపుగా బస్కు రావచ్చు. 10వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి దిగి సికింద్రాబాద్ నుంచి బస్ సీదా బయటికి వస్తే అక్కడ బస్సులు ఉంటాయి. బస్సు ఎక్కితే సీదా మా ఆఫీస్ దగ్గరికి రావచ్చు, మేము తీసుకొస్తాం. మీరు ఎక్కడ సరే సిగ్నల్ కాడ దిగినా, ఎక్కడన్నా దిగినా సరే మేము మా ఆఫీస్ స్టాఫ్ ఉంటారు కాబట్టి వచ్చి మిమ్మల్ని తీసుకొస్తారు. ఇంకొకటి, ఇంట్లో పని, వంట పని ఓన్లీ లేడీస్కే ఉంటుందండి. ప్రస్తుతానికైతే జెంట్స్కి ఉండదు. చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, మేము కుక్కు జెంట్స్ వస్తామండి అలా అంటున్నారు. కాబట్టి ఓన్లీ లేడీస్కే ఉంటుంది. కుక్ అయితే ఓన్లీ లేడీస్కే ఉంటుంది. ఇంట్లో పనితో పాటు వంట పని కూడా చేసుకోవాల్సి వస్తుంది. ముగ్గురు లేదా నలుగురు ఉంటారు ఇంట్లో. ఇంట్లో పని చేసుకొని వంట పని చేసుకోనికి నెలకు 18,000 జీతం ఇస్తాము. ఇంకొకటి బేబీ కేర్ కూడా చాలా వరకు కాల్ చేస్తున్నారు. లోకల్ మీరు హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉంటే చెప్పండి, అమీర్పేటలో ఉంటే చెప్పండి. 24/7 సర్వీస్ అయితే మాత్రం మేమే అనౌన్స్ చేస్తాము. ఇంకొకటి నార్మల్గా ఏమైనా పార్ట్ టైం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేసుకునే వెళ్ళేది అయితే మాత్రం మేమే ఇదే ఛానల్లో పెడతాం. ఎందుకంటే డైరెక్ట్ కస్టమర్ నెంబరే పెట్టేస్తాం కాబట్టి మీరు డైరెక్ట్ వాళ్ళకు కాంటాక్ట్ అయ్యి మీరు ఇది చేసుకోవచ్చు. ఓన్లీ 24/7 అయితే మా ఛానల్లో పెడతాం కాబట్టి రండి. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు ఫిలప్ అవుతున్నారు. వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా కిందున్న నెంబర్లకు కాల్ చేయండి, కాల్ చేసి రండి.